A premier institute for I I T NEET, number one institute in South India, FIITJEE, launching in Karimnagar. I I T NEET orientation program November తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటలకి హోటల్ మైత్రి కరీంనగర్. వివరాలకి సంప్రదించండి double nine eight nine five triple seven five seven.
నేను కూడా ఒకవేళ నేను చనిపోతే మా భార్యలో ఇళ్ళనే పరేషాన్ అవుతారా?
బార్డర్లో తుపాకీ పట్టి దేశాన్ని శత్రుమూకల నుండి కాపాడిన సైనికుడు అతను. కానీ అలాంటి సైనికుడి కుటుంబానికి సమస్య వస్తే మాత్రం ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మన కుటుంబంతో పాటు ఇంటిల్లిపాది సంతోషంగా ఉంటున్నామంటే కారణం బార్డర్లో విధులు నిర్వహించే సైనికులే. కానీ అలాంటి ఆర్మీ జవాన్లకు కష్టాలు వస్తే మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం కన్నీరు మున్నీరవుతున్నారు. అసలు ఏంటి ఆ విషయం అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఆ చింతల రామరెడ్డి అనే ఇంటి దగ్గర ఉన్నాం. ఆ వాళ్ళ సమస్య ఏందో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఆర్మీ సైనికుడు చింతల రామరెడ్డి ఇంటి వద్ద ఉన్నాం. అతను పద్దెనిమిది సంవత్సరాలు ఆర్మీలో విధి నిర్వహణ ఉన్నాడు. అయితే రిటైర్మెంట్ తర్వాత అనారోగ్య సమస్యలతో మృతి చెందాడు. కాకపోతే అతనికి రావాల్సిన Pension అతని భార్యకు రావాలి. ఆమె కానీ మా భార్య అతని పెన్షన్ కోసం దాదాపు ఐదు సంవత్సరాలు తిరిగినా కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం పాటు మనతో పాటు ఆమె భార్య చింతల ఆమె ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మ సంది, ఈ పెన్షన్ కోసం, ఈ భర్తకు రావాల్సిన పెన్షన్ కోసం మీరు ఎన్ని సంవత్సరాలతో తిరుగుతున్నారు? అధికారులు ఏమంటున్నారు? ఫస్ట్
మూడు సంవత్సరాలు అటు తిరుగుతాను. మూడు సంవత్సరాలు తిరుగుతా అంటే ఇక అత్తయ్య పో అత్తయ్య నేను పంపించిన చేసిన ఇటనే అంటారు సార్. నేను పోతాను వస్తాను, అత్తయ్య పొమ్మంటారు. పోయారు కడిగి పోయారు ఇంటికి లెటర్ వస్తుంది కదా ఎందుకు వచ్చారు అని కూడా అంటారు. అట్లా కూడా అట్లా కూడా అన్న కూడా పోయినాం. పోయి పోయి ఇక మళ్ళీ రెండు రెండు నెలలు ఒక నెల ఏమోకున్నాం మళ్ళీ పోయినా. మళ్ళీ పోతే అడిగి పోతే మళ్ళీ ఏమన్నది కదా ఇక వస్తుంది పంపించను మళ్ళీ పంపించను అన్నారు. అక్కడికి వెళ్ళి మళ్ళీ బ్యాంకు కూడా పోయినాం. అక్కడి నుంచి వెళ్ళి రాని మేము బ్యాంకులో మేము చెప్పాలని బ్యాంకులో కూడా అన్నారు. అట్లనే బ్యాంకులో అన్న వాళ్ళు మళ్ళీ అడిగి మళ్ళీ ఏందో కావాలి మళ్ళీ ఇక్కడికి రాసుకొని మళ్ళీ అక్కడికి పోయినాం. ఆడ రాసుకున్నా కూడా ఇక వాళ్ళు కూడా మళ్ళీ ఏం సప్లై చేయలేదు. మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చినాం సార్. అంతే.
అంటే ఎందుకు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పెన్షన్ ఇప్పుడు అది ఆ పెన్షన్ అనేది నీకు రావాల్సిన హక్కు, నీకు ఎందుకు ఇవ్వట్లేదు మరి?
ఫస్ట్లో వచ్చినాయి సార్, పింఛన్ వచ్చినాయి. ఫస్ట్లో వచ్చినాయి కొన్ని వాళ్ళు ఉన్న పింఛన్ వచ్చినాయి కానీ మళ్ళీ ఇప్పుడు వస్తలేవు. మా సార్ ఉన్నప్పుడు అందరం ఇద్దరం తిన్నాం కానీ ఇప్పుడు పింఛన్ అనేది చనిపోయినాక నాకు పింఛన్ వస్తలేదు, ఏం వస్తలేదు. ఇక నాకు ఇంత తిండి కూడా కట్టం వేస్తుంది. మా పిల్లలు కూడా ఏం లేదు వాళ్ళకు. వాళ్ళు ఇంత ఏదో చిన్నగా చేసుకుంటారు అంతే సారు. నాకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళతోటి నేను ఏం పెట్టమనాలి, ఏం చేయమనాలి, వాళ్ళని అడుగుతట్లేదు సార్. మాకు ఇగో నాకు ఇంత ఇబ్బంది అవుతుంది సార్. నాకు
మీ భర్త ఆర్మీలో ఎన్ని సంవత్సరాలు పనిచేసిండు?
పద్దెనిమిది సంవత్సరాలు చేసిండు సార్. పద్దెనిమిది సంవత్సరాలు చేసిండు, వచ్చిండు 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 మళ్ళీ ఒక్క ఆరు నెలలకు లేచిండు.
ఇప్పుడు మీ ఆరోగ్యం కూడా బా బాగుండట్లేదు, అయినా కూడా ఆరోగ్య సమస్యలతో అనారోగ్య సమస్యలతో కూడా మీరు అధికారుల చుట్టూ తిరుగుతారు, అయినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
నా చచ్చిపోయిన కాడికి నాకు మంచిగా లేదు. వాళ్ళ నాకు వాళ్ళతో వాళ్ళేమో వాళ్ళతో తిరుగుతున్నా, ఎట్లా వస్తలేదని తిరిగినా కూడా వాళ్ళు ఎప్పుడు చేస్తలేరు.
ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా ఉన్నారు, అతను అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు మీ ఫాదర్ చనిపోయి దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాల నుండి కూడా మీ అమ్మకు రావాల్సిన పెన్షన్ ఎందుకు రావట్లేదు? అధికారులు ఏమంటున్నారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ఇక్కడ ఆర్మీ ఆఫీస్ ఆర్మీ ఆఫీస్కి వెళ్తామండి. ఇక్కడ వెళ్తే వాళ్ళు ఏమంటారు, బ్యాంకుకి వెళ్ళండి అంటారు. బ్యాంకుకి వెళ్తే ఏమంటున్నారు, ఆర్మీ ఆఫీస్కి వెళ్ళండి అంటారు. మళ్ళీ ఇటు అటు అటు ఇటు తిరిగి అమ్మ అంటే మేము ఇక్కడ ఉండాలండి, అమ్మ కంటిన్యూ రోజు తిరుగుతూనే ఉంటుంది, అమ్మకు చేతన అవ్వట్లేదు అసలు. మేము వెళ్ళినాం, వెళ్తే ఈ అధికారి అంటారు, ఆ అధికారి అంటారు. లాస్ట్కు అమ్మ రెండు మూడు సార్లు హైదరాబాద్ కూడా తీసుకెళ్ళాము, అక్కడ కూడా ఏం రెస్పాండ్ అవుతలేరు. అది చాలా ఇబ్బంది పడుతుంది. ఆ అమ్మ ఆరోగ్యం కూడా చాలా బాగలేదు నాన్న చనిపోయినప్పటి నుంచి. బాగా ఇప్పుడు కూడా సిక్ అయ్యారు అప్పటి నుంచి ఇప్పటికి. పెన్షన్ రావట్లేదు, ఏం లేదు, ఆ టెన్షన్లో బాగున్నారు. అసలు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
అంటే ఐదు సంవత్సరాల నుంచి కూడా మీరు కాళ్ళు అరిగేలా తిరుగుతారు, అయినా కూడా ఒక ఆర్మీలో పనిచేసిన వ్యక్తికి ఇలా జరగడం అంటే అసలు ఎట్లా ఎట్లా ఉన్నట్టు?
వీళ్ళ తోటి మా నాన్న ఫ్రెండ్స్ వాళ్ళని కూడా అడిగాము, వాళ్ళు కూడా చెప్తున్నారు కానీ పని కావట్లేదు. అది ఇప్పుడు కంటిన్యూ తిరుగుతూనే ఉన్నది అమ్మ కంటిన్యూగా. అసలు వాళ్ళు అసలు ఎంత రెస్పాండ్ కూడా అవ్వట్లేదు మాకు.
దీనికి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మాజీ సైనికుడు కూడా ఉన్నారు, అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు చింతల రామరెడ్డి ఆర్మీలో పనిచేశాడు, రిటైర్డ్ అయ్యాడు. సో ఆయన అనారోగ్య కారణాలతో మృతి చెందాడు. కానీ వాళ్ళ భార్యకు రావాల్సిన ఒక పెన్షన్ ఆమె ఐదు సంవత్సరాలు తిరుగుతుందట. సో ఈ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే మీరు ఆర్మీలో పనిచేసిన వాళ్ళకే ఇంత ఇట్లా ఉంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
సార్, ఇది చాలా దౌర్ దౌర్భాగ్యమైన విషయం. ఎందుకంటే ఎప్పుడైతే మేము సర్వీస్ మీద ఉంటాం, ఆ సర్వీస్ ఉన్న ఉన్నప్పుడు కూడా మాకు ఇలానే బాధలు, మా ఇంటి దగ్గర ఏదైనా ఉంటే పట్టించుకునేటోళ్ళు కాదు. దాని తర్వాత రిటైర్మెంట్ వచ్చినాం. రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ అనేది మా హక్కు. మేము రిటైర్మెంట్ అయిన తర్వాత మన పెన్షన్ అనేది మన హక్కు కాబట్టి మనకు ఆ పెన్షన్ కూడా మనం చనిపోయిన తర్వాత సెక్యూర్గా లేదు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ నుంచి తిరుగుతున్నారంటే ఇప్పుడు మా మా మేము కూడా ఒక రిటైర్డ్ ఆర్మీ నుంచి జవాన్గా రిటైర్డ్ అయ్యి వచ్చిన వీళ్ళ ఈ పరిస్థితులను చూస్తే రేపు నేను కూడా ఒకవేళ నేను చనిపోతే మా భార్యలో ఇళ్ళనే పరేషాన్ అవుతారా అని మాకు చాలా ఇది ఆలోచన అనేది బాగా వస్తుంది. ఆ బార్డర్ మీద డ్యూటీ చేసినప్పుడు ఆ బార్డర్ రెస్పాన్స్ తీసుకున్నాం, ఇటు ఫ్యామిలీ రెస్పాన్స్ తీసుకున్నాం. మళ్ళీ రిటైర్మెంట్ వచ్చిన తర్వాత రిటైర్మెంట్ వచ్చిన తర్వాత కూడా మాజీ సైనికులకు కల్పించాల్సిన సదుపాయాలు అనేటివి గవర్నమెంట్ అనేది పట్టించుకుంటలేదు. మాకు దొరకాల్సిన ల్యాండ్ మాకు గ్రో ఒక వన్ రూపీ కూడా మన గవర్నమెంట్ సపోర్ట్ లే లేకుండా బ్రతుకుతున్నాం బ్రతుకుతున్నాం. ఆ వచ్చే పెన్షన్ కూడా వీళ్ళు మేము చనిపోతే మా ఫ్యామిలీకి ఇవ్వడానికి కూడా వీళ్ళు సరైన టైంలో ఇవ్వక ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఈ మీడియా ప్రముఖంగా వేరే వాళ్ళకు ఇలాంటి ప్రాబ్లం రాకుండా మేడం కూడా ఇక్కడ తొందర పెన్షన్ పని జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఆర్మీలో పనిచేసే వ్యక్తులను మాత్రం ఈ ఆర్మీ సోల్జర్ అని మంచి గౌరవంతో చూస్తారు అందరూ. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఈ యొక్క సమస్యలు వస్తే మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదు అధికారులు? మరి
సార్ ప్రతి ఒక్క యుద్ధం వచ్చినప్పుడే, ఆపద వచ్చినప్పుడే, బార్డర్ మీద రక్షణ కావాల్సినప్పుడే అదే టైంలో మనకు ఆర్మీ అనేది గుర్తుకొస్తుంది. దాని తర్వాత ఆర్మీలో చేసిన వ్యక్తులు కానీ ఆర్మీ కుటుంబం కానీ అసలు మర్చిపోతారు సార్. జనాలు అనేది జనాలు కూడా గవర్నమెంట్ అయితే జనాలు గవర్నమెంట్ కూడా ఏంటంటే మమ్మల్ని పట్టించుకోదు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది దీంట్లో. అవసరం ఉన్నప్పుడే మమ్మల్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేశారు. మా అవసరం తీరిన తర్వాత సార్ మా కుటుంబాలకు రక్షణ లేదు, మా కుటుంబాలకు కలవాల్సిన సదుపాయాలు ఇవ్వట్లేదు. ఆరు మేము దీంట్లో చాలా చింతిస్తున్నాం, బాధ కలిగిస్తుంది మాకు చాలా. అందుకే అని చెప్పేసి మాకు వచ్చే హక్కుని మమ్మల్ని కల్పించండి, మాకు వచ్చే సదుపాయాల్ని మాకు ఇవ్వండి. ఏదైతే మాకు ల్యాండ్ వచ్చేది ఉంది అది రాలేదు. మళ్ళీ మనకు ఇల్లు ఇల్లు కట్టు రిటైర్మెంట్ అయిన తర్వాత ఇల్లు కట్టుకోవడానికి ప్రజల్స్ ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అసలు ఏం మనకు పట్టించుకోలేదు మాజీ సైనికులకు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలను చూస్తున్నాం, వాళ్ళు కూడా ఒక ఒక సెంట్ ల్యాండ్ కూడా మాకు ఇవ్వలేదు మాజీ సైనికులకు. ఇప్పటికీ మేము ఎన్నో దరఖాస్తులు పెట్టుకుంటున్నాం, దాన్ని కూడా వాళ్ళు అసలు ఏం పట్టించుకుంటలేరు. మా మాజీ సైనికులకు దయచేసి పట్టించుకోవాలని చెప్పేసి మీడియా ప్రముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను
మీకు దీనికి సంబంధించి కరీంనగర్లో మిలిటరీ అసోసియేషన్ ఉంది. సో ఈమె ఐదు సంవత్సరాల నుంచి పెన్షన్స్ కూడా తిరుగుతుంది. ఆమె ఎక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చిందట. సో మీ అసోసియేషన్ సభ్యులు కూడా ఏం చేస్తున్నారు మరి దీనిపై?
సార్. అసోసియేషన్ సభ్యులం మేము కలిసి మాట్లాడినాం సార్. ఆల్రెడీ వాళ్ళకు కూడా చెప్తున్నాం మా తరఫు నుంచి ఎంత మేము చేయాల్సి చేస్తున్నాం, కానీ గవర్నమెంట్ అనేది పట్టించుకొని మనం పని చేసినప్పుడే, అధికారులు పట్టించుకున్నప్పుడే, గవర్నమెంట్ పట్టించుకున్నప్పుడే, వాళ్ళు మన పైన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించినప్పుడే పని అవుతుంది. కానీ సార్ మేము ఎంత చేయాల్సిన వర్క్ మనం చేస్తున్నాం కాబట్టి మా తరఫు నుంచి మేము చేస్తున్నాం, కానీ అది పని అవ్వట్లేదు. దాని గురించి మేము బా చాలా బాధపడుతున్నాం ఈ విషయంగా.
సో చూసారు కదా, ఇది సిచ్యువేషన్. మొత్తానికైతే చింతల రామరెడ్డి గత ఐదు సంవత్సరాల క్రితం అనారోగ్య సమస్యలతో మృతి చెందాడు. కానీ వాళ్ళ భార్యకు రావాల్సిన పెన్షన్ మాత్రం ఆమె ఐదు సంవత్సరాల నుంచి కాళ్ళు అరిగేలా అటు బ్యాంకుల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగినా కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇప్పటికైనా తనకు రావాల్సిన పెన్షన్, తన హక్కుగా రావాల్సిన పెన్షన్ తనకు రావాలని కోరుకుంటుంది. అదేవిధంగా ఇప్పుడు మాజీ సైనికులు కూడా చెప్పే విషయం ఏంటంటే, ఓన్లీ బార్డర్లో యుద్ధం వచ్చినప్పుడే మేము కనబడతాం, కానీ మిగతా సందర్భాల్లో మాత్రం మమ్మల్ని మాకు కావాల్సిన హక్కులను కూడా ఎవరు పట్టించుకోవడం లేదని వాళ్ళు ఆవేదన చేస్తున్నారు. ఇప్పటికే ఇటు అధికారులు కానీ ఇటు ప్రభుత్వ అధికారులు అదేవిధంగా ఆఫీసర్లు కానీ ఖచ్చితంగా వీరిపై దృష్టి సారించి వీరికి కావాల్సిన ప్రత్యేక హక్కులను కలిగించాలని కోరుతున్నారు. దాంతో పాటుగా చింతల సూర్యమ్మకు రావాల్సిన పెన్షన్ ఇప్పటికైనా అధికారులు త్వరితగతిన స్పందించి ఆమెకు రావాల్సిన పెన్షన్ ఇవ్వాలని కూడా కోరుతున్నాం. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, Karimnagar.